Nitish Kumar Reddy ఈ పేరు ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ కి ఇప్పుడు సుపరిచయం. అంతేకాదు ఫ్యూచర్ స్టార్ పుట్టాడంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఎంసీజీ గ్రౌండ్ లో ఒకరి తర్వాత ఒకరు ఆసీస్ బౌలింగ్ ను ఎదుర్కోలేక కుప్పకూలిపోయింది భారత బ్యాటింగ్ ఆర్డర్. ఆ సమయంలోనే ఎనిమిదవ స్థానంలో వచ్చాడు nitish reddy. తీవ్రమైన ఒత్తిడి. రిషబ్ పంత్ అవుట్ అవ్వగానే nitish reddy బ్యాటింగ్ కు వచ్చాడు. అప్పటికే ఎంసీజీలో మన వాళ్ళను గేలి చేస్తూ ఉన్నారు ఆసీస్ ఫ్యాన్స్. ఇక మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా సోషల్ మీడియా కంటే అధ్వానంగా బిహేవ్ చేసింది. కోహ్లీ ఎప్పుడైతే పంతొమ్మిదేళ్ల కాన్స్టెంట్స్ ను భుజంతో గుద్దాడో అప్పటి నుంచి ఆసీస్ ఆటగాళ్లు ఫ్యాన్స్ పిచ్చి పట్టినట్టుగా ప్రవర్తించారు. కోహ్లీ తాను అంతర్జాతీయ క్రికెట్లోకి వచ్చిన కొత్తలో ఎంత అగ్రెసివ్గా ఉన్నాడో అలా ఉన్నాడని చెప్పొచ్చు. ఆసీస్ కు సరైన మొగుడంటే కోహ్లీనే. వారిని స్లెడ్జింగ్ తోనే నోరు మూయించాడని చెప్పొచ్చు. కానీ ఈ మధ్య మన వాళ్ల దాటికి తట్టుకోలేక నీతులు చెబుతోంది ఆసీస్. I'm your father అంటూ కోహ్లీకి వ్యతిరేకంగా కాన్స్టెంట్స్ ఫోటో వేసిందో పత్రిక. ఇక కాన్స్టెంట్స్ కూడా ఆసీస్ ఫ్యాన్స్ ని రెచ్చగొట్టేలా అరవండి అంటూ సైగలు చేశాడు. మన వాళ్ళ మీద తీవ్ర ఒత్తిడి. మరోవైపు భీకరమైన బౌలింగ్ అటాక్ తో విరుచుకుపడుతోంది ఆసీస్. జడేజా కాస్త తడబడుతున్నా నితీష్ మాత్రం దూకుడుగానే ఆడుతున్నాడు. కానీ ఈ క్రమంలోనే జడేజా స్పిన్నర్ కు దొరికిపోయాడు. దీంతో భారత్ పనైపోయిందనుకున్నారు. ఎందుకంటే టాప్ బ్యాట్స్మెన్స్ అంతా కూడా డ్రెస్సింగ్ రూమ్ లోనే కూర్చున్నారు. మరో గంటలో మ్యాచ్ మొత్తం ముగుస్తుందనుకున్నారు. మరోవైపు వాషింగ్టన్ సుందర్ జత కలిశాడు. ఇక్కడే దేశవ్యాప్తంగా కోచ్ గంభీర్పై విమర్శలు మొదలయ్యాయి. అసలు ఈ నితీష్ను వాషింగ్టన్ను ఎందుకు తీసుకున్నాడు? వాళ్ళు టాప్ బ్యాట్స్మెన్స్ కాదు, బౌలర్లు కాదు, కానీ ఇద్దరితో ఎందుకు ప్రయోగాలు చేస్తున్నాడని తిట్టడం మొదలుపెట్టారు. నితీష్ అప్పటికే తనకొచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. ప్రతి మ్యాచ్లో నలభై పరుగులకు పైగానే చేశాడు. కానీ ఇది do or die situation. మిగతా వాళ్ళకంటే ఎక్కువ పరుగులు చేసిన నితీష్, వాషింగ్టన్ సుందర్ మీద అందరికీ తక్కువ అభిప్రాయం ఉంది. కానీ గంభీర్ మాత్రం వారి టాలెంట్ను నమ్మాడు. వారికి సమయం వచ్చినప్పుడు ఆడుతారు, భవిష్యత్తు కోసం కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయాలని ఛాన్స్ ఇచ్చాడు. అదే వారి మనసులో ఉందేమో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడటం మొదలు పెట్టారు. సుందర్ వికెట్ చేజారకుండా జాగ్రత్తగా ఆడుతున్నాడు. మరోవైపు నితీష్ మాత్రం ఛాన్స్ దొరికితే చాలు లూజ్ బాల్స్ ని బౌండరీకి పంపిస్తున్నాడు. వీలైతే సిక్స్ కొట్టేందుకు కూడా వెనకాడటం లేదు. అలాంటి పరిస్థితులలో ఇద్దరు నిలదొక్కున్నారు. చివరకు నితీష్ హాఫ్ సెంచరీ చేశాడు. అంతే, బ్యాట్తో pushpa మాదిరిగా తగ్గేదేలా అని గడ్డం దువ్వి తన టార్గెట్ ఏంటో చెప్పగానే చెప్పేశాడు. ఇంకా వదిలిపెట్టలేదన్నట్టుగా చెప్పాడు. స్టేడియం మొత్తం సంబరాలు. చివరకు సరిగ్గా తొంభై ఏడు పరుగులతో గ్రీజ్లో ఉన్న నితీష్ సులువుగానే సెంచరీ చేస్తారులే అనుకున్నాడు. కానీ యాభై ఒక్క పరుగుల వద్ద వాషింగ్టన్ సుందర్ అవుట్ అయ్యాడు. ఇక నితీష్ మీద తీవ్ర ఒత్తిడి మొదలైంది. బుమ్రా బ్యాటింగ్కి వచ్చాడు. అతనికి సింగిల్స్ తీసే అవకాశం ఉన్నా కూడా వికెట్ కాపాడుకుంటూ వచ్చాడు. అప్పటికి నితీష్ తొంభై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక ప్యాట్ కమిన్స్ బౌలింగ్ లో స్లిప్ లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు బుమ్రా. అంతే, స్టేడియం మొత్తం సినిమాను మించిన టెన్షన్. కొడుకు ఆట చూసేందుకు మొదటిసారి ఆస్ట్రేలియా వచ్చాడు అతని తండ్రి ముత్యాలరెడ్డి. భార్య మానస్తో పాటు కూతురును కూడా తీసుకొచ్చాడు. తన కొడుకు సెంచరీ చేస్తాడా లేదా అని కంగారు. ఇటు కామెంటరీ బాక్స్ లో సైతం రవిశాస్త్రి, గవాస్కర్, ఇర్ఫాన్ పఠాన్లు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు.
సరిగ్గా సిరాజ్ మూడు బంతులను ఎదుర్కొని వికెట్ కాపాడుకోవాలి, లేదంటే సెంచరీ చేసే ఛాన్స్ రాదు. సిరాజ్కు ఒకటే మాట చెప్పాడు నితీష్, ఆఫ్ స్టంప్ అవతల వచ్చే బంతులను వదిలేసాయి, వాటిని గెలకొద్దని చెప్పాడు. సిరాజ్ చాలా జాగ్రత్తగా ఆ మూడు బంతులను ఆడేందుకు ప్రాణం ఒడ్డాడు. ప్రతి బాల్ వేయగానే స్టేడియం అంతా కూడా సినిమా క్లైమాక్స్ చూసినట్లు చూస్తున్నారు. మరోవైపు కమిన్స్ మూడు బంతులను మూడు రకాలుగా వేసినా కూడా వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డాడు. దీంతో అంతా హమ్మయ్య అనుకున్నారు. ఇక సెంచరీ చేస్తాడని దేశం మొత్తం టీవీల ముందు కూర్చుంది. నితీష్ తండ్రి అయితే దేవుడికి దండం పెట్టుకున్నారు. భారతీయులంతా ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. అయితే ప్యాట్ కమిన్స్ తెలివిగా బోలండ్కు బౌలింగ్ ఇచ్చాడు. ఎందుకంటే అంతకుముందు మిచెల్ స్టార్క్ ను అవలలగా ఆడుకున్నాడు. దీంతో సెంచరీ చేస్తాడా అవుట్ అవుతాడా అనే టెన్షన్ కూడా మొదలైంది. మొదటి బాల్ను వదిలేసిన రెండో బంతిని బౌండరీకి తరలించాడు నితీష్. అంతే, ఆసీస్ ఫ్యాన్స్ అంతా కూడా లేచి నితీష్ టాలెంట్ కి చప్పట్లు కొట్టేశారు. అందరూ అవుట్ అయినా భీకరమైన కమిన్స్ స్టార్క్ బోలండ్ బంతులను ఎదుర్కొని సెంచరీ చేయటం మామూలు విషయం కాదు. అంతసేపు ఊపిరి బిగబట్టిన కమెంటేటర్ రవిశాస్త్రి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఓ సాధారణ కుర్రాడు ఇక్కడి వరకు రావడమే కాదు, నిలబడి తన టాలెంట్ను నిరూపించుకున్నాడు. ఇండియన్ డ్రెస్సింగ్ రూమ్ లో ఎలాంటి పరిస్థితి ఉందో రవిశాస్త్రికి బాగా తెలుసు. ఇప్పుడు నిరూపించుకోకపోతే నితీష్ కు స్థానం కష్టమే. మరోవైపు గవాస్కర్ అంతకుముందే పంత్ ట్వంటీ ట్వంటీలో ఆడినట్లు ఆడి వికెట్ పారేసుకోవడంతో తీవ్రంగా కోపడ్డారాయన. అసలు పంత్ డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్లొద్దని ఘాటు వ్యాఖ్యలు చేశాడు. కానీ నితీష్ ఆటను మెచ్చుకున్నాడు. టెస్ట్ అంటే ఓపికతో ఆడే ఆట, మంచి బంతులను వదిలేసి చెడ్డ బాల్స్ ను బాదాలి, అంత ఓపికతో పాటు పరిస్థితులకు తగ్గట్టు ఆడాలి. అవన్నీ పుణికిపుచ్చుకున్నాడు నితీష్. తన తండ్రి స్టేడియంలో ఎగురుతుంటే చూశాడు నితీష్. సెంచరీ పూర్తి కాగానే బాహుబలి ప్రభాస్ రేంజ్ లో ఫోర్స్ తో సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. తాను వదిలిపెట్టన్నట్టుగా కసిగా ఆడిన నితీష్ మ్యాచ్ ఆసీస్ చేతిలో నుంచి తీసుకున్నాడు. వార్ వన్ సైడ్ కాకుండా కాపాడాడు. దీంతో న్యూ స్టార్ పుట్టాడంటూ ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ కూడా నితీష్ ని పొగట్టం మొదలుపెట్టారు. ఇక హైదరాబాద్ సన్ రైజర్స్ టీంలో తన కింద ఆడే నితీష్ సెంచరీ చేస్తే ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కూడా చప్పట్లు కొట్టాడు. ఈ మ్యాచ్ ముగియగానే డ్రెస్సింగ్ రూమ్ దగ్గర కొడుకును కలుసుకుని కౌగిలించుకున్నాడు తండ్రి ముత్యాలరెడ్డి. కుటుంబం అంతా సంతోషం వ్యక్తం చేసింది. తండ్రి కన్నీళ్లు పెట్టుకుని నువ్వు సాధించావు, నాకు ఇది చాలు, నేను ఇప్పుడు గర్వంగా ఉన్నానంటూ ఖుషి అయ్యాడు తండ్రి. ఆ తర్వాత తన ఐడల్ కోహ్లీని పిలిచి మరీ కుటుంబంతో సహా ఫోటో దిగి పంపించాడు. ఆ తర్వాత గవాస్కర్ కనిపించగానే ముత్యాలరెడ్డి పాదాభివందనం చేశారు. ఫ్యామిలీ మొత్తం గవాస్కర్ ఆశీస్సులు తీసుకుంది. మీ ప్రోత్సాహం మరువలేనిదంటూ చెప్పిన మాటలతో ముత్యాలరెడ్డిని హత్తుకున్న గవాస్కర్ ఎమోషనల్ అయ్యారు. అక్కడే ఉన్న మన జాతీయ మీడియాతో కూడా తెలుగులో మాట్లాడాడు ముత్యాలరెడ్డి. ఇక నితీష్ కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇంతకు ముందే నా తండ్రి నా కోసం జీవితాన్ని త్యాగం చేశాడు. కుటుంబం మొత్తం నా కోసం కష్టపడింది. నాన్న చేసిన త్యాగాన్ని నేను పూరించలేను. కానీ నాకు అండగా నిలిచే నాన్న దొరకటం ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో అంటూ ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పాడు నితీష్. ఇదే విషయాన్ని ముత్యాలరెడ్డిని అడిగితే తాను పడ్డ తపన కాకుండా కొడుకు పడ్డ కష్టం గురించే చెప్పాడు ఆయన. అదే కదా నాన్నంటే మరి. నేను ప్రతిరోజు ఉదయమే గాజువాక నుంచి పోర్ట్ స్టేడియంకు ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసేవాళ్లం. ఐదు గంటలకు అక్కడికి చేరుకోవాలి అంటే నాలుగు గంటలకే లేచి రెడీ అయ్యేవాళ్లం. స్కూటర్ మీద నేను నితీష్ను తీసుకెళ్లేవాడిని. కానీ నా భార్య మానస మాకంటే ముందు లేచి అన్నీ సిద్ధం చేసేది. తాను లేకుంటే మేము అన్ని పద్ధతిగా చేసుకునేవారం కాదు. ఆమె మద్దతు వెలకట్టలేనిది.
నాకు అప్పటి వరకు హిందుస్థాన్ జింక్లో మంచి పర్మనెంట్ జాబ్ ఉండేది. కుటుంబం హాయిగా సాగిపోయేది. కొడుకు కూతురు కోసం కొంత సేవ్ చేశాను. కానీ నన్ను సడన్ గా ఉదయపూర్కు బదిలీ చేశారు. దీంతో నాకు భయం వేసింది. ఎందుకంటే నా కొడుకు క్రికెట్ కలను నెరవేర్చలేనేమో అనని. అప్పుడే నితీష్ కోచ్లైన కనగాని కుమారస్వామి, కృష్ణారావుల సలహాలు అడిగాను. మీరు లేకుంటే అతని ప్రాక్టీస్ దెబ్బతింటుంది, కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకోమన్నారు. నేను నా కొడుకు క్రికెట్ కెరీరే ముఖ్యమనుకున్నాను. దేవుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలానే జరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలోచించకుండా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. అప్పుడు కొంత డబ్బు కంపెనీ నుంచి వచ్చింది. ఆ డబ్బులను జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ కోచింగ్ ఇప్పించాను. ఇంట్లో ఖర్చులన్నీ తగ్గించుకున్నాము. కానీ నా నిర్ణయం చూసి బంధువులంతా పిచ్చి పట్టిందన్నారు. నీ కొడుకేమైనా సచిన్ అవుతాడా అన్నారు. కానీ నా కొడుకు సచిన్ కాకున్నా పర్వాలేదు, జాతీయ స్థాయిలో ఆడగలిగితే చాలు. అతని భవిష్యత్తు ఎలా ఉందో నాకేం తెలుసు, కష్టపడ్డమే మన చేతిలో ఉంటుంది. నా కొడుకు దగ్గర టాలెంట్ ఉందని బలంగా నమ్మాను నేను. పన్నెండేళ్ల వయసులో ఇక ప్రొఫెషనల్ కోచింగ్ ఇప్పించాలని ఆంధ్ర క్రికెట్ సంఘం డైరెక్టర్గా ఉన్న ఎంఎస్కే ప్రసాద్ను కలిశాము. ఆయన నితీష్ను పరిశీలించారు. కొన్ని బాల్స్ ను బౌలర్స్తో వేయించి ఆడమన్నారు. నితీష్ను గమనించి నీలో టాలెంట్ ఉందని వెంటనే అండర్ ఫోర్టీన్ అకాడమీలో తీసుకుంటామని చెప్పారు. కానీ అది కడపలో ఉంది. దీంతో ఇక చేసేది లేక కొడుకు కోసం కడపలోనే ఉన్నాడు తండ్రి ముత్యాలరెడ్డి. డబ్బులకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. అప్పులు చేశారు. ఓ ప్లాట్ కూడా కొడుకు కోసం అమ్మేశారు. ఎలాగైనా సరే కొడుకును క్రికెటర్ను చేయాలనే పట్టుదల ఆయనది. ఆ తర్వాత దేశవాళీ మ్యాచ్ల్లో ఎరగదీశాడు. అండర్ సిక్స్టీన్లో ఓ ఏడాదిలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచి బీసీసీఐ గుర్తించేలా చేసుకున్నాడు. అంతేకాదు జూనియర్ క్రికెటర్ అవార్డును బీసీసీఐ నుంచి తీసుకున్నాడు. నాగాలాండ్ మీద మూడు వందల నలభై ఐదు బంతుల్లో నాలుగు వందల నలభై ఒక్క పరుగులు చేశాడు. అప్పుడే హైదరాబాద్ సన్ రైజర్స్ టీం గుర్తించింది. అదే అతని జాతకాన్ని మార్చింది. కోచ్ వెటోరీ పట్టుబట్టి మరి ఎవరు పట్టించుకోకున్నా కూడా ఇరవై లక్షల కొనుగోలు చేయించాడు. సన్ రైజర్స్ యజమాని కావ్యమారన్ కూడా కొత్త తరాన్ని తయారు చేసుకోవాలని వెటోరీకి మురళీధరన్కు చెప్పారు. స్టార్లను కొనే కంటే తయారు చేసుకుందాం, మీలాంటి అనుభవజ్ఞులు ఉన్నారు, మీరు వారికి నేర్పించమని ఆమె పుష్ చేయటం నితీష్కు బాగా కలిసొచ్చింది. ఇక ప్యాట్ కమిన్స్ కెప్టెన్ గా రావడం కూడా నితీష్కు కలిసొచ్చింది. ఫైర్ బ్రాండ్ గేమ్ ఆడేందుకు ప్లాన్ వేశారు. ఇంకేముంది, తనతో పాటు అంతర్జాతీయ క్రికెట్లో ఆరితేరిన వెటోరి, మురళీధరన్లు కోచ్లుగా ఉన్నారు. ఇక కమిన్స్, హెడ్, హెన్రిచ్ క్లాసన్ లాంటి భీకరమైన ఆటగాళ్లతో శిక్షణ తీసుకున్నాడు, ప్రాక్టీస్ చేశాడు. ఇక ఐపీఎల్లో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఊచకోతకు క్లాసన్ కూడా తోడయ్యాడు. చివర్లో తాను కూడా నిరూపించుకున్నాడు నితీష్. అప్పుడే కోల్కతా టీంకు కోచ్గా ఉన్న గంభీర్ గుర్తించారు. తాను కోచ్ కాగానే హైదరాబాద్ టీం నుంచి అభిషేక్ శర్మను ట్వంటీ ట్వంటీకి టెస్టులకు నితీష్ ఎంపిక చేశారు. నితీష్ తనకు వచ్చిన ఆసీస్ టూర్ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. గంభీర్ కూడా జాగ్రత్తగా ఆడితేనే ఉంటారు, మీకు ఇది గొప్ప అవకాశమని మద్దతు ఇచ్చేశారు. ఇంకేముంది, దేశంలో ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఆసీస్ టూర్లో సీనియర్లను పేరున్న వారిని కాదని వాషింగ్టన్ సుందర్, నితీష్లను తీసుకున్నాడు. ఇప్పుడు ఏకంగా క్లిష్ట సమయంలో బౌన్సీ పిచ్ల మీద భీకరమైన బౌలర్స్ను ఎదుర్కొని నితీష్ తనకు తాను నిరూపించుకున్నాడు. ఇండియన్ క్రికెట్లో న్యూ స్టార్ గా అవతరించాడు. మరి ఏ మేర తన ప్లేస్ ను స్థిరపరచుకుంటాడనేది ముందు ముందు తెలుస్తుంది. పుష్పాలా రైజ్ అయ్యాడు. మరి ఆటలో ర్యాంపేజ్ చూపిస్తాడా? ఇదే వైల్డ్ ఫైర్ ఆటను కొనసాగిస్తే తిరిగే ఉండదు. ఎందుకంటే పాత జనరేషన్లో ఉన్న రోహిత్ శర్మ, కోహ్లీ, రవీంద్ర జడేజాలు విరమించే సమయం దగ్గర పడింది. ఇక కొత్త తరం వారు తమ అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ఇక నితీష్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.